2024 ఎన్నికల అనంతరం వైసీపీ ఓటమి అనంతరం తొలిసారిగా ప్రజా సమస్యలపైన తమ గళాన్ని వినిపించేందుకు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా తమ పోరుబాట పట్టేందుకు రోడ్డుపైకి వచ్చారు నేతలు, కార్యకర్తలు. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి ఒక పిలుపు మేర ఇచ్చినటువంటి పిలుపు మేరకు విద్యుత్ ఛార్జీలపై పోరుబాట పట్టారు. అలాగే శ్రీకాకుళం జిల్లా TEKKALI నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ ఆధ్వర్యంలో అయితే భారీ ఎత్తున ఈ విద్యుత్ ఛార్జీలపైన ర్యాలీ అనేది నిర్వహించారు. ఈరోజు TEKKALI ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి ఈ విద్యుత్ ఛార్జీలపైన ఈ ర్యాలీ ఎందుకు చేపట్టారు అనేది వారిని అడిగే తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈ విద్యుత్ ఛార్జీలు అనేవి పెనుభారం కింద మోపారు కూటమి ప్రభుత్వం అనేది ఒక వాదన.
నమస్తే.
అయితే తొలిసారిగా ఈరోజు మీరు పోరుబాట అనేది పెట్టారు వైసీపీ అనేది, అయితే ఇది ఎలా ఉంది?
తొలిసారి పోరుబాటు కాదు అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి రోజే ఒక్కడిగా ఈ రాష్ట్రంలో 15 సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ పార్టీని స్థాపించడం జరిగింది. ఆ రోజు అతను సామాన్యమైన ప్రజలు పడుతున్న కష్టాల్ని ఆ రోజు ఉన్న ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయని చెప్పి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తూ, ఉద్యమాలు చేస్తూ, నిరాహార దీక్షలు చేస్తూ ప్రజల పక్షాన్ని నిలబడ్డారు. 2014లో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ 67 సీట్లు వచ్చి అసెంబ్లీ వచ్చి ముఖ్యమంత్రి స్థానం రాకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రజల పక్షాన ప్రతిపక్ష పాత్రని బలంగా శాసనసభలో వినిపించేవారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గొంతుని మాట్లాడకించకుండా నొక్కడం జరిగింది. మళ్ళీ అతను ప్రజల మధ్యకెళ్ళి పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ప్రజలను చైతన్యం చేసి శాసనసభని లో మాట్లాడించకుండా అలరపెడుతున్న చంద్రబాబు నాయుడు తెలుగుదేశం, ఆనాడు ఉన్న తెలుగుదేశం వాళ్ళకి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యం చేయడానికి కోసం పెద్ద ఎత్తున 1600 పైచీలిక కిలోమీటర్ల పాదయాత్ర చేయటం జరిగింది. ఈరోజు కూడా మళ్ళీ 40% ఓట్లున్న జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష వాటా ఇవ్వకుండా ఉద్దేశపూర్వకంగా ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష పాత్ర ఇవ్వకుండా అతని గొంతు నొక్కాలనే ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. విద్యుత్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర సరుకులు ధరలు పెంచారు. ఒకే ప్రాంతంలో 60,000 కోట్ల రూపాయలు అమరావతి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక కుటిల దుర్మార్గమైన ఆలోచనకి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూనుకుంది. మిగతా విషయాల జోలికి పోవట్లేదు. సంక్షేమ పథకాలు పూర్తిగా ఇవ్వటం మానేశారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి అమ్మఒడి, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, ఆసరా, చేయూత, మత్స్యకార భరోసా, ఇలా అనేక సంక్షేమ పథకాలను నేరుగా ప్రజల ఖాతాలోకి జమ చేశారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇన్ని పథకాలు ఇచ్చి సామాన్యమైన ప్రజల ఆర్థిక స్థితిగతులు మెరుగుపరిచి వాళ్ళ మనోధైర్యాన్ని కల్పించి సమాజంలో ఒక సంక్షేమ పథకం తీసుకోవాలంటే గౌరవంగా అందుకునే పరిస్థితిని తీసుకొచ్చారు. అలాంటి ముఖ్యమంత్రిని ప్రజలు చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధపు మాటలు నమ్మి మోసపోయారు. చంద్రబాబు నాయుడు మనిషికి ఎన్ని అవసరాలు ఉన్నాయో అన్ని అబద్ధాలు చెప్పాడు, అన్ని హామీలు ఇచ్చాడు, ప్రజలు నమ్మించాడు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీలు పెంచను, 5 సంవత్సరాల్లో విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పాడు. ఫ్రీ బస్సు అని చెప్పాడు. రైతులకు 20,000 రూపాయలు అకౌంట్లో నేరుగా వేస్తానని చెప్పాడు. వ్యవసాయానికి 6 హామీలు చెప్పాడు. 6 హామీలు కాదు, 7 హామీలు కూడా లేదు. ఏ హామీలు కూడా అమలు చేయలేదు. గతంలో ఇచ్చిన పథకాలు ఏ ఒక్కటి కూడా కొనసాగించలేదు. ఇవన్నీ ప్రజలు మోసగిస్తూ నిత్యావసర వస్తువులు ధరలు పెంచి కరెంటు భారాన్ని ఈరోజు మనం చూస్తే సామాన్యమైన మనిషి ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఫ్రీగా ఇచ్చేది. ఇవాళ చంద్రబాబు నాయుడు దాన్ని వెనక్కి తీసుకొని వాళ్ళపైన కూడా రేట్లు పెంచే భారాన్ని పెంచాడు. బిల్లు కట్టుకోలేని పరిస్థితి ఈరోజు వచ్చింది. చిన్న కిల్లి బడ్డీ పెట్టుకున్నవాడు కూడా ఈరోజు కరెంట్ బిల్లు కట్టుకోలేనిది. నిన్ననే TEKKALIలో చూస్తే ఒక అతనికి 25,600 రూపాయలు ఒక కిల్లి బడ్డీ పెట్టుకున్న వ్యక్తికి వచ్చింది బిల్లు. అంటే ఎంత దారుణంగా ఉందో చూడండి. ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 7 మాసాలు మొదటి విడతగా 6,700 కోట్ల పైచీలుక విద్యుత్ భారాన్ని మోపారు. మళ్ళీ ఈ జనవరిలో 9,300 కోట్ల పైచీలుక విద్యుత్ భారాన్ని మోపుతారు. అంటే అసలు సామాన్యునికి సాయం అందిస్తానని చెప్పి వాళ్ళకి నమ్మించి ఒప్పించి సభల్లో చెప్పి ప్రతిపక్ష నాయుడు గారు రాష్ట్రమంతా తిరిగి ప్రజలకి నమ్మించడానికి కోసం 600 హామీలు చెప్తూ ఒక పక్క 6 హామీస్ అమలు చేస్తానని చెప్పి సూపర్ 6 లాగా మాట్లాడి ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలను మోసగించావే నువ్వు. ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఇటు పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ ఒకసారి ఆలోచన చేయండి. ఈవేళ రాష్ట్రంలో సామాన్య స్థితిగతులు ఎలా ఉన్నాయి?
ఏం చెప్తే అమరావతి నేను చేస్తానని చెప్తారు. అమరావతి వల్ల, అమరావతి రాజధాని వల్ల, అమరావతి వల్ల 60,000 కోట్ల రూపాయలు ఒక ప్రాంతంలో నువ్వు పెట్టడం వల్ల మాకేం మేలు జరుగుతుంది? ఈవేళ శ్రీకాకుళం జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతాలు, వెనుకబడిన అభివృద్ధికి నోచుకోలేదు, ఇబ్బందులు పడుతున్నాయి. ఆనాడు రాజశేఖర రెడ్డి శ్రీకాకుళం జిల్లా మీద పెద్ద ప్రేమతో, అభిమానంతో RIMS hospital, medical college, Ambedkar university ఇలా అనేక కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ఈ శ్రీకాకుళం జిల్లా వాళ్ళు ఇతర ప్రాంతాలకు వలస జీవులుగా వెళ్ళి బతుకుతున్నారు, ఇబ్బంది పడుతున్నారని చెప్పి TEKKALI నియోజకవర్గంలో మూలపేటలో పూర్తి నిర్మాణం చేశారు 4,300 కోట్ల రూపాయలతో. మరి తన హయాంలోనే కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని పలాసలో పెట్టి పలాస, ఇచ్చాపురం నియోజకవర్గాలకి నేరుగా మంచినీరు వల్లే కిడ్నీ బారిన పడుతున్నారనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి ఫిల్టర్ చేసే వాటర్ని నేరుగా వాళ్ళ ఇంటికి పంపించే కార్యక్రమాన్ని చేశారు. సుమారు 800 గ్రామాలకి ఇంటింటికి కొళాయిని అందించే కార్యక్రమాన్ని చేశారు. మరి అలాగే వ్యవసాయానికి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫేజ్ 2 వంశధార ఇచ్చి రైతును ఆదుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు వంశధారపై లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మాణం చేశారు. ఇలా వాళ్ళు శాశ్వతమైన పని రాజశేఖర రెడ్డి గారు చేస్తే, ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి చేస్తే, మరి అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఈ తెలుగుదేశం పార్టీ పెట్టి 40 సంవత్సరాలు, 25 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఏనాడైనా ఒక శాశ్వతమైన పని శ్రీకాకుళం జిల్లాకు చేశామని చెప్పమనండి. ఇక్కడున్న అచ్చెన్నాయుడు మంత్రిగా ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నారు, ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రిగా పనిచేశారు. మీకు ప్రజలు నమ్మి ఓటేస్తే ఈ జిల్లాకు మీరు శాశ్వతమైన పని ఒక్కటి చేశామని మీ ఆత్మసాక్షిగా చెప్పండి. ఈవేళ జిల్లా హాస్పిటల్ టెక్కలకు వస్తే, టెక్కల్లో జిల్లా హాస్పిటల్ ఉంటే కనీసం సదుపాయాలు లేవు, డాక్టర్స్ లేరు, స్టాఫ్ లేరు. నిండు గర్భిణీలు హాస్పిటల్కి వెళ్తే డెలివరీలు కాకుండా చనిపోయే పరిస్థితి ఉంది. ఇవి అచ్చెన్నాయుడు కంటికి కనిపించట్లేదు. కార్పొరేట్ స్థాయిలో ఇవాళ రాజకీయాలు చేస్తున్నారు. అతను విమానాల్లో తిరుగుతున్నాడు, ఇతను అమరావతిలో ఎక్కడ ఏం దొరుకుతుందా అని దోచుకుందామని మైండ్ సెట్తో ఇతను తిరుగుతున్నాడు. కానీ TEKKALI నియోజకవర్గ ప్రజలు పడుతున్న ఇబ్బందిని చూడట్లేదు. అందుకే ఈవేళ వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలుపు మేరకు పెద్ద ఎత్తున రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కరెంటు వల్ల బాధితులుగా బాధపడుతున్న కుటుంబాలు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉద్యమ రూపంలో ఈరోజు 6 మాసాల్లోనే 7వ మాసం అయింది. ఇది పెద్ద ఎత్తున ఉద్యమం రూపంలో ఈవేళ రోడ్ల మీదకి వచ్చి డిఏ ఆఫీస్ వరకు 2 కిలోమీటర్లు పాదయాత్రగా వెళ్ళి రిప్రజెంటేషన్ చేశారు. డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, మీరు పెంచిన రేట్లు తగ్గించండి, గతంలో ఇచ్చిన ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు ఉచితంగా ఇచ్చేవారు, దాన్ని కొనసాగించండి.
మీరు చేయవలసిన ఏదైతే మీరు ఈరోజు 15,000 పైచీలకు కోట్ల రూపాయలు రేట్లు ఏదైతే పెంచారో దాన్ని తగ్గించమని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు హామీ ఇచ్చారు, ఎన్నికల హామీలో చెప్పారు, ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రమంతా తిరిగి చెప్పారు. మళ్ళీ ప్రజలను మోసగించడం కరెక్ట్ కాదు, ఆలోచన చేయమని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఈరోజు జరిగే కార్యక్రమాన్ని చూసైనా మీ కళ్ళు కనువింపు కావాలా. ప్రజలు 6 మాసాలు 7 మాసాల్లోనే రోడ్లు ఎక్కారంటే మీరు మరొక 6 మాసాల్లో మీరు గ్రామాల్లో తిరగలేని పరిస్థితి వస్తుంది. మీరు మోసం చేశారని ప్రజలకు అర్థమైంది. కనుక ఈ ఉద్యమం ఇక్కడితో ఆగదు. జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్యకి పండగ తర్వాత వస్తామంటే అది పెద్ద ఎత్తున ఉద్యమ రూపంలో దాలుస్తుంది. తెలుగుదేశం వాళ్ళకి వాళ్ళ గ్రామాల్లో తిరగడం ఎంత కష్టమవుతుందో వాళ్ళ కార్యకర్తల నుంచి నాయకుడికి ఈ పాటికి అర్థమైంది. ఇది భవిష్యత్తులో కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యమ రూపంలో దాల్చే కార్యక్రమం.
ఈరోజు విద్యుత్ ఛార్జీలపై వైసీపీ పట్టినటువంటి పోరుబాట ఇది ప్రజా సమస్యలపై పోరాడేందుకు మేము ఆనాడు సిద్ధం ఈనాడు సిద్ధం అంటూ మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గం అయినటువంటి టెక్కల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పటి వరకు 6 హామీలతో ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది, ఏ ఒక్క హామీ కూడా ఇవ్వలేదు సరికదా. ప్రజలను మోసపూర్చే దిశగా విద్యుత్ ఛార్జీలను పెంచకుండా తగ్గిస్తామంటూ కూడా ఆనాడు చెప్పిన ప్రభుత్వం తన మాట మార్చి 2 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం భావ్యం కాదంటూ ఈ దిశగా కూటమి ప్రభుత్వాన్ని విద్యుత్ ఛార్జీలు తగ్గించే దిశగా డిమాండ్ చేస్తూ, లేకపోతే ఇంకా పెద్ద ఉద్యమాలు చేపడతామంటున్నారు. Perada Tilak, signing off, Rowthula TV.